యువ నేత మాగుంట రాఘవ రెడ్డి జన్మదిన వేడుకలు యువ నాయకుడు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయాల్లో ప్రత్యేక పూజలు, సంబరాలు నిర్వహించారు. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మరియు యువ నాయకుడు అయిన మాగుంట రాఘవ రెడ్డి రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వంలో విజయం సాధించడానికి జిల్లాలో తమ తండ్రితో కలిసి విశేష కృషి చేశారు. అటువంటి రాఘవరెడ్డి జన్మదిన వేడుకలు నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున గిద్దలూరు నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ఫారెన్ లో చదువు పూర్తి చేసి Software ఇంజనీర్ గా పనిచేస్తూ మాగుంట కుటుంబం స్ఫూర్తితో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన యువ నాయకులు జమ్ములదిన్నె సుదర్శన్ రెడ్డి ప్రధాన పాత్ర వహించారు. రాఘవరెడ్డి పట్ల ఉన్న అభిమానంతో సుదర్శన్ రెడ్డి తన సొంత ఖర్చుతో నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఉన్న ప్రసిద్ధ దేవాలయాలను సందర్శించి అక్కడ పూజారుల చేత రాఘవరెడ్డి పేరు మీద అర్చనలు, ప్రత్యేక పూజలు చేయించారు.
చెప్పు.
ఈ రోజు ప్రకాశం జిల్లా ఎంపీ అయినటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి తనయుడు మాగుంట రాఘవ రెడ్డి అన్న పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఖమ్మం మండలంలో కేక్ కటింగ్ ఖమ్మంలో చేస్తున్నాము. సో రాఘవరెడ్డి అన్న ఫ్యూచర్ లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎంపీగా నిలబడతాడు, గెలుస్తాడు కూడా. ఆయన బర్త్డే సందర్భంగా వాళ్ళ మనిషిగా మీ జమ్ముల దిన్నె సుదర్శన్ రెడ్డి ఈరోజు కేక్ కటింగ్ మన ఖమ్మం పట్టణంలో చేస్తున్నాను. So wish you many more happy returns of the day Raghava Reddy అన్న. ఇట్లు మీ సుదర్శన్ రెడ్డి. You happy birthday Raghava Reddy.
ఇదేనా? ఫారెన్ లో చదువుకున్నారు కదా, ఫారెన్ లో నుంచి రాజకీయాల్లోకి రావాలని ఆసక్తి ఎలా కనిపిస్తుంది?
సో నేను రాజకీయాల్లో ఉంటే పది మందికి సేవ, పది మందికి సాయం చేస్తాము, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా అన్నట్టు. సో అందుకోసం నాకు రాజకీయంలో కష్టపడుతున్నప్పుడు మాగుంట రాఘవరెడ్డి అన్న మీద మక్కువతో, మాగురెడ్డి మాగుంట రాఘవరెడ్డి అన్న మీద ఇంట్రెస్ట్తో అతని మీద నాకు నచ్చి ఆయన అన్న అన్న బిహేవియర్ కానీ, అన్న హెల్పింగ్ కానీ, అన్నతో మాట్లాడే విధానం నాకు అన్ని నచ్చి ఆయన సుదర్శన్ ఇలాంటి వాళ్ళు ఉండాలి, సేవ చేయాలా, గెలవాలి, నిలబడాలంటే మంచిగా మన మంచి వాళ్ళని సహకరిస్తేనే మంచి డెవలప్ అయింది. అందుకోసం గాను నేను రాఘవరెడ్డి అన్న కోసము ఈ రాజకీయాలకు వచ్చాను. అన్నను ఖచ్చితంగా ఎంపీ చేసుకొని ఒంగోలు ఎంపీగా పార్లమెంట్ సభ్యుడిగా చేసుకోవడం, ఆయన తరఫున ఇక్కడ మన ఏరియాలో అయితే మన గిద్దలూరు కాన్స్టిట్యూన్సీలో అన్ఎంప్లాయ్మెంట్ అయిపోయింది, పిల్లలకి యూత్ అందరికి జాబ్స్ గాను ఇండస్ట్రీస్ పర్పస్ గాను నాకు చేతన నాకు కన్సల్టెన్సీ ఉంది హైదరాబాద్ లో ఓవర్సీస్. సో నాకు తనైనంత సాయం నేను చేస్తున్నాను. అట్లానే రాఘవరెడ్డి అన్న కూడా సహకరిస్తారు సహకరిస్తున్నారు. అందరూ కలిసి యూత్ కి ఈ ఏరియాకి డెవలప్మెంట్ చేయాలని ఆ ఖమ్మం టౌన్ లోను యూత్ అందరితో బర్త్డే సెలబ్రేషన్ చేశాను. So once again wish you many more happy returns of the day అన్న రాఘవరెడ్డి అన్న, మీ తమ్ముడు జమ్ముల దిన్ని సుదర్శన్. సో ఇట్లాంటి పుట్టినరోజుకు మీరు ఇంకా ఎక్కువ ఎన్ని జరుపుకొని నెక్స్ట్ మీరు ఎంపీ గాను, మీ తమ్ముడు కోరుకునేది మీరు ఎంపీ గాను ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ సేవలు చేస్తూ మీ మీకు ఇంకా ఎన్ని ఎక్కువ సేవలు చేసినా మేము ఎంపిక చేసుకోవాలని ఉంది. సో మీరు ఎంపీ కూడా అవుతారు, ఇక్కడికి వచ్చి అన్ని సేవలు చేద్దామన్నా.